శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు చైత్రశుద్ధ పంచమి బుధవారం, రోహిణీ నక్షత్రం ఉదయం 10:34 వరకు ఉండి తర్వాత నుంచి కూడా మృగశిర నక్షత్రం ప్రవేశిస్తున్నది. సౌభాగ్యయోగం, బాలవ కౌలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున శంకుస్థాపన, గృహప్రవేశం, అక్షరాభ్యాసం, పుట్టు వెంట్రుకలు తీయించడం, వ్యాపార ప్రారంభం వీటన్నిటి కూడా చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. గృహారంభ, గృహప్రవేశ, అక్షరాభ్యాస, కేశగండన, వ్యాపార ప్రారంభాదులకు చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. వీటికి తోడుగా ప్రయాణాలు చేయడానికి, ఉద్యోగ యత్నాలు సాగించడానికి, కృషితో కూడినటువంటి కార్యక్రమాలు ఒకటికి 4 సార్లుగా తప్ప ప్రయత్నం చేస్తే కానీ సానుకూలపడమనేటువంటి కార్యక్రమాలకి, అలంకారాలకు, స్నేహాలకు వీటన్నిటికి కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా ఈరోజు అనేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ఏమిటంటే నాగవ్రతమును ఈ రోజున చెయ్యాలి అని చెప్పని అన్నారు. పంచమీ తిథికి అధిష్టాన దేవతగా ఉండేటువంటి వారు సర్పములే. అందుకని ఎప్పుడు పంచమీ తిథి వచ్చినా కానీ సర్పములను పూజించడం మంచిది. ప్రతి పంచమికి కూడా సర్పములను పూజించడం వ్రతంగా పెట్టుకున్నటువంటి వారికి సర్పబాధ ఉండదని, సర్పానుగ్రహము చేత ఈప్సితములు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. కానీ ఈరోజు అనంతాది నాగులను పూజించి వారికి పాలను, నేతిని నైవేద్యంగా అర్పణ చేయడం వలన ఆ అనంతాది నాగుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే హయవ్రతము అనబడేటువంటి వ్రతాన్ని చేయాలన్నారు. ఇందాక చెప్పుకున్నటువంటి సర్ప పూజ ఏదైతే ఉందో దీన్ని నాగవ్రతము అని అంటారు. ఇక హయవ్రతము, హయము అని అంటే గుర్రము, గుర్రములను పూజించడం ఇందులో ప్రధానంగా చెప్పడినటువంటి కారణం చేత దీనికి హయవ్రతము అని పేరు. ఇది ఇప్పుడు ఎక్కడా కొంచెం మనకి మనుగడలో ఉన్నట్టుగా మనకి కనబడదు. ఇందులో ఉచ్చైశ్రవాది గుర్రములు ఏవైతే ఉన్నాయో దేవతా సంబంధమైనటువంటివి, వాటిని మంత్రపూర్వకంగా ఆవాహన చేసి పూజ చేయడం జరుగుతుంది. లేదా ప్రత్యక్షంగా గుర్రములోకే ఆ ఉచ్చైశ్రవాది నామములతో వాటిని పూజించడం అనేది దీంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి కృత్యం. దీనివల్ల సంపద వృద్ధి చెందుతుంది అని చెప్తారు. అయితే ఈ చైత్రమాసంలో ఉండేటువంటి పంచమి శ్రీ పంచమి అని విఖ్యాతమైనటువంటిది. శ్రీ అంటే లక్ష్మీదేవి. ఈ శ్రీ పంచమి నామంతో మనకు రెండు పర్వాలు కనబడతాయి. ఒకటి మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమి, దానికి శ్రీ పంచమి అనే పేరు. రెండవది ఈ చైత్రమాసంలో వచ్చేటువంటి శ్రీ పంచమి, పంచమి తిథి. ఈ రెండు శ్రీ పంచములే. అక్కడ మాఘమాసంలో వచ్చేటువంటి శ్రీ పంచమి ఏమో సరస్వతీపరమైనటువంటిది, ఇక్కడ చైత్రమాసంలో వచ్చేటువంటి ఈ రోజు ఉన్నటువంటి శ్రీ పంచమి ఏమో లక్ష్మీపరమైనటువంటి. శ్రీ అంటే లక్ష్మీ అనే అర్థం ఉంది, సరస్వతి అనే అర్థము కూడా ఉంది. అందుకని అందులో ఈ రోజున ఇది శ్రీ అనేటువంటిది లక్ష్మీపరంగా చెప్తారు. శ్రీ పంచమీతి చై ప్రోక్త తత్ర కార్యం శ్రియో అర్చనం. శ్రీ పంచమిగా చెప్పబడేటువంటి రోజున చేయవలసినటువంటి పని ఏమిటయ్యా అనంటే ఈ రోజున శ్రియో అర్చనం, మహాలక్ష్మిని విస్తారంగా చక్కగా పూజించాలి. గంధాద్యై రూపచారయిస్తూ నైవేద్య పాయసాదిభిః.
చక్కగా గంధాదులన్నింటిలో కూడా పూజించి పాయసమును అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ పాయసం తయారు చేసేటప్పుడు ఆ పాయసం ఆవు పాలతో కూడినటువంటిదై ఉండాలి. సేమియా పాయసములు పాయసములుగా పనికిరావు. సగ్గుబియ్యం పాయసాన్ని కానీ లేకపోతే కనుక బెల్ల పరమాన్నమును కానీ ఈ రోజున నివేదన చేయాలి. కనుక ఎలా పూజ చేయాలి, ఏం నైవేద్యం పెట్టాలో కూడా చక్కగా చెప్పారు. యో లక్ష్మీం పూజయేచ్చాత్ర తం వై లక్ష్మీర్న ముంచతి. ఈ రోజున ఎవరైతే మహాలక్ష్మీదేవిని చక్కగా పూజిస్తారో వారిని ఏనాటికి కూడా లక్ష్మీదేవి వదిలిపెట్టదు. కనుక ఈ రోజున చేసేటువంటి లక్ష్మీ పూజ చాలా విశేషమైనటువంటిది పూజ. అలానే పంచమూర్తి వ్రతము అనబడేటువంటి ఒక మహావ్రతాన్ని ఈ రోజున చెయ్యాలి అని చెప్పని విష్ణు ధర్మోత్తర పురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. ఈ పంచమూర్తి వ్రతంలో కూడా పంచమహాభూతములను విష్ణు స్వరూపంగా భావన చేసి పూజించడం అనేది ఇందులో ప్రధానంగా మనకు కనబడేటువంటి అంశము. ఈ రోజు నుంచి ఆరంభించి ప్రతి పంచమి నాడు ఒక సంవత్సర కాలం పాటు ఈ వ్రతాన్ని చేయాలి. అంటే ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమి నాడు ఈ మహావ్రతాన్ని చేయాలి. పంచభూతాత్మకుడైనటువంటి శ్రీమన్నారాయణ పూజించడం ఇందులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశం. ఆయా పంచభూతములకు చెప్పబడినటువంటి వర్ణములతో 5 రకాలైనటువంటి మండలాలను ఏర్పాటు చేసి అక్కడ పూజ చేయడం చేస్తారు. దీంట్లో తెలుపు రంగు భూమికి, అలానే జలమునకు రెండిటికి సంకేతంగా ఉంటుంది కనుక భూమికి వేసేటువంటి మండలము తెలుపు రంగుతోనే వేయాలి, జలమునకు వేసేటువంటి మండలము తెలుపు రంగుతోటే వేయాలి. ఆ అగ్నికి ఎరుపు రంగును, వాయువుకు పసుపు రంగును, ఆకాశమునకు ఆకుపచ్చ రంగును ఏర్పాటు చేశారు. అలా ఈ వర్ణాలతో ఆ 5 రకాల మండలాలు కూడా ఏర్పాటు చేసుకొని సమాన వర్ణాలైనటువంటి వాటితోటే, అంటే పృథ్వీని పూజించేటప్పుడు తెల్లటి వాటితోటి, జలమును పూజించేటప్పుడు తెల్లటి వాటితోటి, అగ్నిని పూజించేటప్పుడు ఎరుపు వాటితోటి, వాయువును పూజించేటప్పుడు పసుపు రంగు వాటితోటి, ఆకాశమును పూజించేటప్పుడు ఆకుపచ్చటి వాటితోటి అయినటువంటి పుష్పాలతోటో పత్రాలతోటో ఆ రంగులు కలిగినటువంటి వాటితోటే వాటిని పూజించి ఆ రంగులు కలిగినటువంటి ధాన్యాలతోటే హోమం చేయాలి. ఆ రంగులు కలిగినటువంటి వస్త్రములనే ఈ రోజున ఆయా రూపాలుగా బ్రాహ్మణికి దానంగా ఇవ్వాలి. ఇలా ఈ ఫలితాన్ని ఏమిటయ్యా దీన్ని చేయడం వల్ల కలిగేటువంటి దానికి అని అంటే పంచయజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. స్వర్గంలో చాలా కాలం నివాసం ఉన్న తర్వాత రాబోయేటువంటి జన్మలో కూడా వాళ్ళు మానుష స్వరూపాన్ని స్వీకరిస్తారు. ఆ జన్మలో కూడా ఆరోగ్యవంతులుగా, బలవంతులుగా, సౌందర్యవంతులుగా, గుణవంతులుగా, మనోహరమైనటువంటి రూప లావణ్యాలతో శత్రుంజయత్వాన్ని కలిగినటువంటి వారే అమోఘమైనటువంటి అమేయమైనటువంటి జీవనాన్ని వారు సాగించుకోగలుగుతారని దీనికి విస్తృతమైనటువంటి ఫలశ్రుతిని తెలియజేశారు. పూజా విధానం చాలా చిన్నది, చేసుకోవడం కూడా పెద్ద ఖర్చు లేనటువంటిది, ఫలితం మాత్రం అమోఘంగా ఉండేటువంటిది, ఆ రాబోయేటువంటి జన్మలకు ఉపకరించేది, ఈ జన్మకు ఉపకరించేటువంటిది మాత్రం కాదు. అందుకనేనేమో బహుశా ఇది మనుగడలో ఎక్కడా మనకి కనబడడం లేదు. అలానే ఈ రోజున శ్రీకాళహస్తీశ్వర క్షేత్రమును దర్శనం చేయాలని అన్నారు. ఈ చైత్రశుద్ధ పంచమి ఆర్ద్రా నక్షత్రం తూగినటువంటి సోమవారం రోజునే స్వామి చోళరాజు అయినటువంటి రాజరాజేంద్రునికి దర్శనమిచ్చాడని, ఈ రోజునే వీరక్షేత్రము, దీన్నే ఊరందూరు అంటారు. ఇప్పటికీ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి కూతవేటు దూరంలో ఉంటుంది ఊరందూరు. ఇక్కడ ఉండేటువంటి నీలకంఠునకు స్వామి సాక్షాత్కరించాడు అని చెప్తారు. కనుక ఈ క్షేత్రాలను ఈ రోజున దర్శనం చేయాలి అనేది ప్రధానమైనటువంటి అంశం. ఇందులో రాజరాజేంద్రునకు స్వామి నటరాజై ఈరోజు ఆనంద తాండవ దర్శన భాగ్యాన్ని కలగజేసినటువంటి కారణం చేత ఎవరైతే ఈ రోజున అక్కడికి వెళ్ళి స్వామిని సేవిస్తారో వారందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పని, ఊరందూరు క్షేత్రంలో ఉన్నటువంటి నీలకంఠేశ్వర లింగమును సేవించడం వలన సాయుధ్య ముక్తి కలుగుతుందని చెప్పని ప్రధానంగా తెలియజేస్తూ ఉంటారు. ఇందులో రాజరాజేంద్రుడి యొక్క వృత్తాంతం కొంచెం వినటానికి విశేషంగా విచిత్రంగా కూడా మనకు కనబడుతుంది. సమయాభావం ఉన్నటువంటి కారణం చేత టూకీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక సమయంలో కాశ్మీర దేశంలో ఒక మహానుభావుడైనటువంటి శివయోగి ఉండేవాట. రోజు కేవలం ఆయన చారుడు నీరు మాత్రమే గ్రహిస్తూ శివుడికై తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆయన ఒకరోజు మనస్సులో ఒక తలంపు కలిగింది. దేవతాలోకాలకు వెళ్ళి అక్కడ ఒక కొన్ని విశేషమైనటువంటి పుష్పాలు ఉన్నాయి. ఆ పుష్పజాతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి భూలోకంలోంచి ఆ పుష్పములతో స్వామివారిని పూజించాలి అని చెప్పని. వాటికి రక్తజవంతిగా పుష్పములు అని పేరు. ఆ రక్తజవంతిగా లత కోసం అని చెప్పని తాను పరకాయ ప్రవేశం చేసి దివ్యమైనటువంటి శరీరంతో ఊర్ధ్వలోకాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి దేవతల వరకు తెలియకుండా అవన్నీ తీసుకొచ్చేట. తెచ్చి ఆ రక్తజవంతిక మొక్కలను నాటి ఆ పుష్పములతో రోజు స్వామివారిని పూజిస్తూ వస్తున్నాడు. ఒక రోజున ఈ శివయోగి చేసినటువంటి పూజలో ఉన్నటువంటి కొన్ని రక్తజవంతికా పుష్పాలు తీసుకొని మరొక శివభక్తుడు రాజరాజ చోళుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ పుష్పాలు ఆయనకి ఇచ్చాడు. ఇది ఎప్పుడు నేను చూడలేదే, ఈ పుష్పాలు చాలా విశేషంగా ఉన్నాయి, ఎక్కడివి అంటే ఆయన జరిగిన వృత్తాంతం అంతా చెప్పాడు. శైవమాయా ప్రభావ కారణం చేత రాజరాజ చోళుడికి ఈ పుష్పాలు బాగా నచ్చినాయి. వెంటనే సైనికుని పిలిచి ఒక మాట చెప్పాట, మీరు రోజు వెళ్ళి ఈ పుష్పాలని సేకరణ చేసి తీసుకొచ్చి నాకు 3 దండలు కట్టివ్వాలి అన్నట్టు. సరే అన్నట్టు వీళ్ళు కూడా ఎవరైనా అడ్డగిస్తే వాళ్ళని చంపేయమన్నట్టు ఈయన. వీళ్ళు రోజు వెళ్తున్నారు, ఆ రక్తజవంతిగా పుష్పాలు కోసుకొస్తున్నారు, వాటితో 3 దండలు కట్టిస్తున్నారు రాజుగారికి. ఒకటి రాజుగారు చక్కగా వాసన చూసుకుంటూ దాన్ని మెడలో వేసుకుని ఆనందిస్తున్నట్ట. రెండవది తన యొక్క రెండవ భార్యకి ఇస్తున్నాడు, ఆవిడ కూడా దాన్ని మెడలో వేసుకొని చెప్పని రాజుగారికి ఇంపుగా అందంగా కనబడుతూ వస్తున్నది. మూడవది పెద్ద భార్యకి ఇస్తున్నాడు, ఈవిడ పేరు చంద్రలేఖ, మహా సౌభాగ్యవతి పరమ శివభక్తురాలు. ఈవిడ మాత్రం ఆ దండను రోజు తీసుకెళ్లి శివలింగానికి అర్పణ చేసి నన్ను నా రాజ్యమును నా భర్తను కాపాడుతూ ఉండు, నా సౌభాగ్యాన్ని నిలబెట్టు అని చెప్పని పూజ చేస్తూ ఉండేది ఈవిడ. ఇలా చాలా కాలం గడిచిపోతూ వస్తున్నది. ఈ రక్తజవంతికా పుష్పాలతో ఈశ్వరుని పూజించడానికి అవాంతరం ఏర్పడినటువంటి కారణం చేత ఈ శివయోగి ఈ పురుషుడి నీరు కూడా పుచ్చుకోకుండా ఎంతసేపు కూడా నిరంతరాయం ధ్యానంలో ఉండిపోయేసరికి ఈశ్వరుడికి కోపం వచ్చి తూర్పు ముఖంగా ఉన్నటువంటి వాడు పరమట ముఖంగా ముఖం తిప్పుకొని కూర్చున్నట్టు. ఎప్పుడైతే ఈయన పడమట దిక్కుగా దిగాడో వెంటనే ఒక ఉపద్రవం ఏర్పడింది. మట్టివాన కురవడం మొదలైంది రాజరాజ చోళుడి యొక్క రాజ్యంలో. ఈ మట్టివాన అందరినీ కప్పిపెట్టడం మొదలుపెట్టింది. ఒక్క ప్రధానమైనటువంటి అంతఃపురంలో ఉన్నటువంటి మహారాణి గారి జోలికి మాత్రం వెళ్ళట్లేదు. ఆవిడ ఎంత మేర నిలబడిందో అంత మేర తప్ప మిగతా అంతా కూడా మట్టివాన కురుస్తుందట. రాజరాజ చోళుడు కూడా ప్రాణభీతి చేత వాయువేగంతో వెళ్ళేటువంటి గుర్రాన్ని అధిరోహణ చేసినటువంటి వాడే పారిపోవడం మొదలుపెట్టాడు. రెండవ రాణి కూడా ఈ మట్టివాన ప్రభావానికి బలైపోవడం జరిగింది. ఈయన అలా పరిగెత్తుకొని పరిగెత్తుకొని ఆ గుర్రం వేసుకుని వెళ్తూ ఉంటే ఎంత వెళ్తున్నాడో అంత మేర కూడా ఈ మట్టివాన రావడం వెంబడించడం జరుగుతూనే వచ్చిందట. ఎప్పుడైతే ఈయన కాళహస్తీశ్వర క్షేత్రంలో అడుగుపెట్టాడో అప్పటికి ఆ మట్టివాన శాంతించింది. అందుకని ఇప్పటికి కూడా పశ్చిమ భాగం విస్తారంగా ఎత్తుగా ఎందుకుంటుంది కాళహస్తీశ్వర క్షేత్రంలో అంటే ఆ మట్టివాన అక్కడ దాకా వచ్చి ఆగింది కనుక అని చెప్తారు అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా. స్థల పురాణంలో కూడా ఇదే ప్రస్తావన చేయడం జరిగింది. అప్పుడు ఆ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకున్నటువంటి వాడే తాను చేసినటువంటి తప్పిదానికి ఖిన్నుడే ఇంకెప్పుడు కూడా అటువంటి తప్పిదం చేయనని చెప్పని పరమేశ్వరుడి మీద నిశ్చలమైనటువంటి భక్తి కలిగి కొన్ని సంవత్సరముల పాటు తపస్సు చేయగా పరమేశ్వరుడు తన ఆనంద తాండవ నృత్య వైభవాన్ని ఆయనకి దర్శింపజేసి అతను అనుగ్రహించాడు అని చెప్పని ఇలా అనేకులను అనుగ్రహించినటువంటి ప్రధానమైనటువంటి క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం ఈ రోజున దర్శనం చేయాలని చెప్పిన స్థల పురాణం నాకు తెలియజేస్తున్నది. కనుక మనస్సుతో అయినా స్వామిని దర్శిద్దాం, తరిద్దాం, ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని చిత్తగిద్దాం. మనం ఉగాది నుంచి కూడా ప్రారంభం చేసుకొని ఏ ఏ రాసుల వారు ఏ మంత్రాలు నిత్యం జపం చేసినట్లయితే వారికి రక్షణ ఏర్పడుతుందో తెలుసుకుంటూ వస్తున్నాం. అంటే వారి జాతకరీత్యా ఏ గ్రహాలు నడుస్తున్నప్పటికీ ఏ దశలు నడుస్తున్నప్పటికీ ఈ మంత్రాలు జపం చేయడం వలన తట్టుకొని నిలబడడానికి కావలసినటువంటి రక్షణ ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ మంత్రాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ కూడా శ్రీమన్నారాయణుడికి సంబంధించినటువంటివి. ఆ క్రమంలో ఈ రోజున ధనస్సు రాశి వారు అదే ప్రకారంగా మకర రాశి వారు జపించవలసినటువంటి మంత్రాల గురించి తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిగా ధనస్సు రాశి వారు జపం చేయదగిన మంత్రం ఓం శ్రీం దేవకీ కృష్ణాయ ఊర్ధ్వశంతాయ నమః. ఓం శ్రీం దేవకీ కృష్ణాయ ఊర్ధ్వశంతాయ నమః. ఓం శ్రీం దేవకీ కృష్ణాయ ఊర్ధ్వశంతాయ నమః. ఇలా ఈ మంత్రాన్ని రోజు 1000 సార్లుగా కానీ 108 సార్లుగా కానీ కనీసం 51 సార్లకు తక్కువగా కాకుండా కానీ జపం చేస్తూ రావడం వలన ఫలితం ఉంటుంది. ఇక మకర రాశి వారు ఓం శ్రీం వత్సలాయ నమః. వీళ్ళకి చాలా తేలిక, పెద్ద విస్తారంగా కూడా లేదు, రోజు 1000 సార్లు చక్కగా చేసుకోవచ్చు, పావు గంట 20 నిమిషాలు అయిపోతుంది. ఓం శ్రీం వత్సలాయ నమః, వాత్సల్యంతో అనుగ్రహించేస్తాడు స్వామి, సందేహం ఏం అక్కర్లా. ఓం శ్రీం వత్సలాయ నమః, ఓం శ్రీం వత్సలాయ నమః, ఓం శ్రీం వత్సలాయ నమః అంటూ 1000 సార్లుగా కానీ 108 సార్లుగా కానీ 51 సార్లుగా కానీ జపం చేయొచ్చు. మంత్రం చిన్నది కనుక 1000 సార్లుగా చేయడం తప్పులేదు. ధనస్సు రాశి వారు ఓం శ్రీం దేవకీ కృష్ణాయ ఊర్ధ్వశంతాయ నమః అని, మకర రాశి వారు ఓం శ్రీం వత్సలాయ నమః అని జపం చేస్తూ వచ్చినట్లయితే చక్కని విష్ణుపరమైనటువంటి రక్షణలో ఉంటూ ఎటువంటి గ్రహగతులు నడుస్తున్నప్పటికి కూడా వారు ఆనందంగా జీవనాన్ని సాగించుకోగలుగుతారు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతో ముఖ్యంగా కుంభరాశి వారు, మీనరాశి వారు ఏ మంత్ర జపాలు చేయాలనేటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.